హలో అండి, మీకు సంబంధించిన వ్యక్తి చనిపోయినప్పుడు death certificate ఎలా తీసుకోవాలో అర్థం కావడం లేదా? అదేవిధంగా death certificate కోసం మీరు గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ దగ్గరికి వెళ్ళినప్పుడు మా దగ్గర నమోదు కాలేదు, మేము ఇవ్వలేము అని అంటున్నారా? మీకు సంబంధించిన వ్యక్తి చనిపోయి చాలా సంవత్సరాలు, అనగా సుమారు 15 సంవత్సరాలు అయింది. ఇప్పుడు మీకు అతని యొక్క డెత్ సర్టిఫికేట్తో అవసరం పడింది. దానికోసమని మీరు గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీకి వెళ్ళగా అప్పుడు ఉన్న అధికారి రిజిస్ట్రేషన్ చేయలేదు, కావున మేము ఇవ్వలేమని ప్రస్తుతం ఉన్న అధికారులు అంటున్నారా? అసలు late registration అంటే ఏమిటి అనే తదితర సమస్యలు death certificate కోసం అప్లై చేస్తున్నప్పుడు ఎదురవుతూ ఉంటాయి. కావున ఈ సమస్యల నేపథ్యంలో డెత్ సర్టిఫికేట్ని ఈజీగా అప్లై చేయడం ఎలా, పొందడం ఎలా అనే అంశాలని ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు dhaatri_ lifetech ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే జనరల్గా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు death certificate అనేది చాలా ముఖ్యం. ఎందుకనగా ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి పైన ఉన్న భూములు కానీ డబ్బులు కానీ తదనంతరం తన వారసులకు రావాలంటే ప్రతి ఆఫీస్లో కూడా death certificate అడగడం జరుగుతుంది. కావున death certificate అనేది చాలా ముఖ్యం. అలాంటి death certificate విషయంలో మనం చేసే చిన్న చిన్న నిర్లక్ష్య పనులు మనం నెలల కొద్దీ, సంవత్సరాల కొద్దీ ఆఫీసుల చుట్టూ తిరిగేటట్టు చేస్తాయి. కావున అసలు death certificate విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏ టైంలో ఎలా అప్లై చేయాలి, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనే విషయాన్ని ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. గతంలో వ్యక్తి చనిపోయినప్పుడు కానీ పుట్టినప్పుడు కానీ రిజిస్ట్రేషన్ చేసే బాధ్యతని Birth and Death Registration Act ప్రకారం రెవెన్యూ డిపార్ట్మెంట్ పరిధిలో ఉండేది. కానీ తదనంతర కాలంలో గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీకి ప్రైమరీగా బాధ్యతని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఒక విలేజ్లో మీకు సంబంధించిన వ్యక్తి చనిపోయాడు. చనిపోయిన వెంటనే ఆ ఊళ్ళో ఉన్న గ్రామ పంచాయతీ కారోబారు కానీ కార్యదర్శికి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఈరోజు చనిపోయాడు, ఈ టైంకి చనిపోయాడని ఆ అధికారులకు మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి డెత్ రిజిస్టర్లో చనిపోయిన వ్యక్తి యొక్క డేటు, టైము, చనిపోయిన వ్యక్తి యొక్క పేరు తదితర వివరాలని నమోదు చేస్తారు. అలా నమోదు చేసినట్టయితే అప్పుడున్న అధికారి లేకపోయినా ప్రస్తుతం ఉన్న అధికారి ఆ డెత్ రిజిస్టర్ని చెక్ చేసి మీరు death certificate కోసం అప్లికేషన్ చేసుకుంటే ఇష్యూ చేయడం జరుగుతుంది. మరో ముఖ్య విషయం ఏమిటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే విలేజ్కి సంబంధించిన వ్యక్తి ఆరోగ్యం బాగలేకనో మరో ఏ కారణాల వలనైనా ఒక విలేజ్ నుంచి వేరే విలేజ్కి కానీ హాస్పిటల్కి కానీ తీసుకెళ్తున్నప్పుడు మార్గ మధ్యలో చనిపోయాడు అనుకోండి. అలాంటి టైంలో మాది ఏ విలేజ్ కాబట్టి ఆ ఏ విలేజ్లో ఉన్న పంచాయతీ కార్యదర్శి కానీ గ్రామ పంచాయతీ అధికారులను కానీ మేము death certificate అడిగితే ఇవ్వాలి అనడానికి లేదు. ఎందుకనగా బర్త్ కానీ డెత్ కానీ మ్యారేజ్ కానీ మనం ఏ విలేజ్కి సంబంధించిన వారమైనా కానీ ఎక్కడ పెళ్ళి జరిగిందో, ఎక్కడ చావు జరిగిందో, ఎక్కడ పుట్టుక జరిగిందో ఆ విలేజ్కి సంబంధించిన అధికారులు మాత్రమే ఆ సర్టిఫికెట్లని ఇష్యూ చేయడం జరుగుతుంది. కావున మార్గమధ్యంలో చనిపోతే అది ఏ విలేజ్ కిందకి వస్తుందో తెలుసుకొని ఆ సదరు విలేజ్ అధికారులకు ఆ డేటు, టైము, చనిపోయిన వ్యక్తి యొక్క వివరాలు తెలియజేసి ఆ ఊరి డెత్ రిజిస్టర్లో డేటాను ఎంట్రీ చేపియాలి.
మరియు ఒకవేళ వ్యక్తి హాస్పిటల్లో చనిపోయాడు అనుకోండి, హాస్పిటల్లో చనిపోతే ఈ మధ్యలో హాస్పిటల్ యాజమాన్యం అనేది ఒక ఫామ్ని మనకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అందులో మొత్తం మనం డీటెయిల్స్ నింపితే వాళ్ళే సంబంధిత మున్సిపాలిటీకి చేరవేస్తున్నారు. అలా చేరవేసినప్పుడు మున్సిపాలిటీ అధికారులు వాళ్ళ డేటా ఎంట్రీలో ఈ డెత్ని రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కావున మనం దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళి చనిపోయిన డేటు, చనిపోయిన ప్లేసు, ఆ మున్సిపాలిటీ ఏరియా చూపిస్తే అందులో రిజిస్టర్ అయిందా లేదా అనే విషయం మనకు తెలుస్తుంది. ఒకవేళ రిజిస్టర్ అయినట్టయితే మనం మీ సేవలో death certificate కోసం అప్లికేషన్ చేస్తే వాళ్ళు చూసి ఓకే చేసి ఇష్యూ చేయడం జరుగుతుంది. లేదు, కొన్ని హాస్పిటళ్ళల్లో ఎలాంటి ఫామ్ ప్రొడ్యూస్ చేయట్లేదు, డీటెయిల్స్ ఎంటర్ చేయట్లేదు అని అంటే వాళ్ళు ఇచ్చిన ఒక స్లిప్లో డీటెయిల్స్ అన్నీ రాసుకొని ఆ డేట్ ఆఫ్ డెత్ మిగతా డీటెయిల్స్ని మీరే మున్సిపాలిటీకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోండి. లేకపోయినట్టయితే మున్సిపాలిటీలో ఆ టైంకి కనుక రిజిస్ట్రేషన్ జరగపోయినట్టయితే మీరు దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళినా కానీ ఆ డీటెయిల్స్ చూపించవు, మీరు సర్టిఫికేట్ అప్లై చేసుకోలేరు. కావున హాస్పిటల్ యాజమాన్యం మీదనే డిపెండ్ అవ్వకుండా మీరు కూడా డెత్ జరిగినాక ఒక 2-3 డేస్లో దాన్ని ఒకసారి క్రాస్ వెరిఫికేషన్ చేసుకోండి. అదేవిధంగా మీకు సంబంధించిన వ్యక్తి చనిపోయాడు, మీరు సంబంధిత అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేయలేదు. ఇప్పుడు మీరు death certificate కోసం వెళ్తే వాళ్ళు మా రిజిస్టర్లో నమోదు కాలేదు, కావున మేము ఇవ్వలేము అంటారు. అదేవిధంగా మీకు సంబంధించిన వ్యక్తి చనిపోయి చాలా సంవత్సరాలు అయింది, అప్పట్లో మీరు death certificate తీసుకోలేదు. ఎందుకనగా అప్పట్లో చాలామంది డెత్ సర్టిఫికేట్ని నెగ్లెక్ట్ చేసేది, దానివల్ల ఉన్న ఉపయోగాలు చాలామందికి తెలియకపోతుండే. కానీ గవర్నమెంట్ అనేది ప్రతి ట్రాన్సాక్షన్ని డెత్ సర్టిఫికేట్లో ముడిపెట్టడం వలన అప్పట్లో చనిపోయిన వ్యక్తుల యొక్క death certificate కూడా అవసరం అవడం జరుగుతుంది. అందుకోసమని ఇప్పుడు మీరు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా కానీ మీకు సంబంధించిన వ్యక్తి చనిపోయిన డేటా అనేది మా రిజిస్టర్లో నమోదు కాలేదు, కావున మేము death certificate ఇష్యూ చేయలేమనేసి వాళ్ళు చెప్తున్నారు. death certificate లేకపోతే అతనిపై ఉన్న ఆస్తులు కానీ ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కానీ ఏమి చేయలేమని గవర్నమెంట్ అధికారులు చెప్తున్నారు. కావున ఆ డెత్ సర్టిఫికేట్ని ఎక్కడ అప్లై చేసుకోవాలి, మరి వాళ్ళు నమోదు కాలేదంటున్నారు, కావున ఇప్పుడు ఎక్కడ నమోదు చేయించి ఎక్కడ అప్లై చేసుకోవాలనేది పెద్ద సమస్య. దీన్నే late registration అంటారు. ఈ late registration ప్రాసెస్ని ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. లేట్ రిజిస్ట్రేషన్లో భాగంగా మీరు అప్లికేషన్ అనేది సంబంధిత ఎంఆర్ఓ ఆఫీస్ లేకపోతే మున్సిపాలిటీలో అయితే రెవెన్యూ ఆఫీస్కి మనం అప్లికేషన్ చేసుకోవాలి. దీని ప్రాసెస్ ఏంటంటే మీరు దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళి ఇలా late registration చేయాలి అని చెప్తే వాళ్ళు మీకు లేట్ రిజిస్ట్రేషన్కి సంబంధించిన ఫామ్స్ ఇస్తారు. ఆ ఫామ్స్ అనేటివి ఇక్కడ నేను ట్యాగ్ చేస్తున్నాను చూడండి. మనం ఈ వీడియోలో చూస్తున్న ఫామ్ డెత్ అప్లికేషన్ కోసం కంప్లీట్ డీటెయిల్స్ ఫిలప్ చేసి మీ సేవలో ఇవ్వాలి. ఈ ఫామ్ వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగి యొక్క వాంగ్మూలం, అనగా చనిపోయిన వ్యక్తి నాకు తెలుసు, ఇదంతా నిజమే, డెత్ జరిగిన మాట వాస్తవమే అని చెప్పి ప్రభుత్వ ఉద్యోగి ఇచ్చే వాంగ్మూలం. ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు ఇవ్వాల్సి ఉంటుంది. మరియు వారి యొక్క ఐడి కార్డ్స్ని కూడా ఈ ఫామ్తో పాటు జత చేయాలి. మరియు ముఖ్యమైన ఫామ్ వచ్చేసి నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్, అనగా సదరు అధికారి మా వద్ద ఆ వ్యక్తికి సంబంధించినటువంటి డెత్ రిజిస్ట్రేషన్ జరగలేదు, మా రికార్డులో దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ని నిర్వహించలేదు అని చెప్పి ఇచ్చే పత్రము. దీని ద్వారా మాత్రమే ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు ఫర్దర్ ప్రాసెసింగ్కి అవకాశం ఉంటుంది. ఎందుకనగా గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ అక్కడ రిజిస్ట్రేషన్ కాలేదు అని ఈ పత్రం ఇవ్వడం వలన తదుపరి ప్రాసెసింగ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ late registration ఫామ్స్ అన్నీ ఫిలప్ చేసుకొని మీ సేవలో అప్లై చేసి సంబంధిత ఫామ్స్ని ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేసినట్టయితే ఎంఆర్ఓ ఆఫీస్ వారు పూర్తిగా క్రాస్ చెక్ చేసి నెక్స్ట్ ఫర్దర్ ప్రొసీడింగ్ కోసం ఆర్డీఓ గారికి సెండ్ చేయడం జరుగుతుంది. ఆర్డీఓ గారు తరోలీ ఎంక్వైరీ చేసిన తర్వాత late registration కోసం ఒక ప్రొసీడింగ్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రొసీడింగ్ని కానీ మనం సదరు గ్రామ పంచాయతీకి కానీ మున్సిపాలిటీకి కానీ సబ్మిట్ చేస్తే వాళ్ళు late registration చేసి మనకు మీ సేవలో అప్లై చేసుకున్న తర్వాత డెత్ సర్టిఫికెట్ని ఇష్యూ చేయడం జరుగుతుంది. ఇదే late registration ప్రాసెస్. మరిన్ని అప్డేట్స్ కోసం dhaatri_lifetech ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.